రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema creations and YouTube channel. నాలుగు పళ్ళ కిలారి కోడలు అయితే అమ్మకానికి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మరి వీటి అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ మంత్రాలయం మండలం, అలాగే కళ్ళకుంట గ్రామంలోనైతే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎద్దుల ఓనర్ వచ్చేసి రామన్న గారు. రేట్ వచ్చేసరికి 2,50,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నెంబర్ అయితే చెప్తాను. 9963004356. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి టైంపాస్కి అయితే కాల్ చేయకండి. మరిన్ని వివరాలకైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.